హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం చికెన్ ఫ్రై బిర్యానీ చేస్తున్నాను. చాలా బాగుంది, ట్రై చేయండి. ఇలానే ఈజీగా ఉంటుంది, టేస్టీగా అయిపోతుంది. ఇగోండి నా బిర్యానీ అయితే సూపర్గా ఉంది. మీరు ట్రై చేయండి. మనం కొనుక్కు తినేదానికంటే ఇంట్లో చేసుకొని తింటే చాలా బాగుంటుంది, హెల్తీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ఇదిగోండి బిర్యానీ అయితే బాగా వచ్చింది. నేను చెప్పడం కాదు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇదిగోండి బిర్యానీ చూస్తున్నారు కదా, టెక్స్చర్ చూస్తేనే నోరూరుతుంది కదా. ఇప్పుడు చేసే విధానం చూసేద్దాము. మీడియం సైజు ఉల్లిపాయలు ఒక రెండు ఇలా పొడవు పొడవుగా కట్ చేసుకొని స్టవ్ మీద డేక్షా పెట్టేసుకొని ఆయిల్ ఒక సెవెన్ స్పూన్స్ అంత ఆయిల్ వేసుకున్నాను. వేసేసుకొని ఈ ఉల్లిపాయలని ముందుగా ఫ్రై చేసేసుకుంటున్నాను. వేసేసుకొని చక్కగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుందాము. నేను ఒక హాఫ్ కేజీ చికెన్ చేశాను అంతే, ఎక్కువగా చేయలేదు. మిగిలిన హాఫ్ కేజీ చికెన్ కర్రీ చేశాను అనమాట. దీనిలోకి ఇదిగోండి దాల్చిన చెక్క రెండించీలు వేసాను, రెండించీలు అనాస పువ్వు రెండు, ఇంకా లవంగాలు మూడు, యాలుకలు మూడు సరిపోతాయి. ఎక్కువ మసాలా దినుసులు ఏం వేయలేదు. జాపత్రి ఒక ఒక్క పువ్వు అనమాట, జాపత్రి వేసేసుకొని లవంగాలు యాలుకలు ఇవన్నీ మీ దగ్గర ఇవి ఇవి తెచ్చిపెట్టుకోండి ఫ్రెండ్స్. మన బిర్యానీస్కి వీటి ఫ్లేవర్ ఉంటే చాలా బాగుంటుంది, టేస్టు టెక్స్చరు ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది రైస్ అయితే. ట్రై చేయండి. ఇదిగోండి చక్కగా ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయి కదా. ఈ ఫ్రై అయిపోయిన ఉల్లిపాయల్లో కడిగి క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకుంటున్నాను, హాఫ్ కేజీ. ఇదిగోండి వన్ కేజీ చికెన్ అయితే హాఫ్ కేజీ ఏమో ఫ్రై పీస్ బిర్యానీ చేస్తున్నాను, మిగిలిన హాఫ్ కేజీ కర్రీ చేసుకుంటున్నాను. చక్కగా వేసేసుకొని దానిలో ఉప్పు ఒక హాఫ్ స్పూను, పసు ఒక ఉప్పు హాఫ్ స్పూను, పసుపు ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. ఎక్కువగా వేసేస్తే మళ్ళీ కసమైపోతుంది కాబట్టి సరిపడా వేసుకోండి. వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి లో టు మీడియంలో మార్చుకుంటూ కుక్ చేసుకోండి. మన చికెన్ చక్కగా వాటర్ పైకి వస్తుంది, ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కుక్ చేసుకోండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా మీడియం టు లో ఫ్లేమ్లో మార్చుకుంటూ చేసుకుంటే ఈజీగానే ఫ్రై అయిపోతుంది. చూపిస్తాను టెక్స్చరు. ఇంకా అల్లం పేస్టు అప్పుడే పట్టుకున్నాను ఫ్రెష్గా, ఒక వన్ స్పూన్ అంత, పెద్ద స్పూన్తోనే వన్ స్పూన్ అంత వేసేసుకున్నాను. అల్లం పేస్ట్ కూడా వేసుకొని పట్టేలాగా మిక్స్ చేసేసుకుందాము. అప్పుడు మన మసాలా, అల్లం పేస్ట్ మసాలా చక్కగా పడుతుంది ముక్కలకి, పట్టేసి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. కలిపేసుకొని మూత పెట్టి fifteen minutes low to medium ఫ్లేమ్లో బాగా ఉడికించేసుకుందాము. ఫిఫ్టీన్ మినిట్స్కి ఇప్పుడు మూత తీసి చూద్దాము ఎలా ఉందో టెక్స్చరు. అదిగోండి, వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ కాస్త పైకి తేలుతుంది కదా. ఈ టైంలో ముక్క కూడా ఈవెన్గా కుక్ అయింది. ఇంకేమన్నా కుక్ అవ్వాల్సి ఉంటే చూపిస్తాను ఆ టెక్స్చర్ కూడా ఎప్పుడు కుక్ అవ్వాలో. ఇంకా కారం వేసేసుకుందాము. కారం వన్ స్పూన్ అంత వేసుకున్నాను. మీ స్పైస్ని బట్టి వేసుకోండి ఫ్రెండ్స్, ఉప్పు కారాలు టేస్ట్ స్పైస్ని బట్టి వేసుకొని చక్కగా దానిలోనే ధనియాలు గరం మసాలా కలిపి మిక్సీ పట్టేసుకున్నాను. ఆ పౌడరు వన్ స్పూన్ అంత, ఎక్కువగా అవసరం లేదు. వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని దీనిలో ఇప్పుడు నేను కొత్తిమీర పుదీనా కూడా ఈ టైంలోనే వేస్తున్నాను. కడిగి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా రెండు కలిపి ఒక గుప్పెడు వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ ఉంచుకోండి. ఎందుకంటే ఇప్పుడు వేసిన మసాలాస్ ఫ్రైకి పట్టేసుకుంటాయి. మన ఫ్రై కారం పచ్చి వాసన పోయి దగ్గర పడి ఇంకా చాలా బాగా రెడీ అవుతుంది. ఇంకా మన ఫ్రై రెడీ అయిపోతుంది. దీన్ని పక్కన పెట్టేసుకొని మిగిలిన ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేను బాస్మతి రైసు ఒక టూ గ్లాసెస్ అంత చేస్తున్నాను. ఆ టూ గ్లాసెస్ రైసు ముందే కొలిచి కడిగి పె పక్కన పెట్టేసుకున్నాను. బియ్యం ఒక పావు గంట నానితే సరిపోతుంది, ఎక్కువసేపు నానన అవసరం లేదు. ఎక్కువగా నానితే మళ్ళీ మెత్తగా అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. మీకు ఒకవేళ కడగడం ఇష్టం లేదు అనుకున్న కడిగి పక్కన పెట్టేసుకోండి, నానబెట్టకండి. అప్పటికప్పుడు ఇంకా కరెక్ట్ కొలత సరిపోతుంది ఎసురు. మన ఫ్రై రెడీ అయిపోయింది. దీన్ని తీసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. చికెన్ ఫ్రైనంతా డేక్షాలో నుంచి నీట్గా తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. పక్కన పెట్టుకున్న ఫ్రైని ఎప్పుడు వేయాలో వీడియోలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఎలా చేయాలో అర్థమవుతుందన్నమాట. ప్రాసెస్, ఇంగ్రీడియంట్స్ అంతా చూపించిన విధంగా చేస్తే మీకు అర్థమైపోతుంది. మీ స్టైల్లో ఎలా చేయాలో మీకు తెలిసిపోతుంది. ఇంకా వేసుకొని ఆయిల్ ఒక ఆయిల్ అంతా ఫ్రైకి పట్టేసింది కదా, దీనిలో మనం ఒక త్రీ స్పూన్స్ అంత ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది.
ఎందుకంటే మళ్ళీ ఆ ఫ్రైని దీంట్లో వేసుకుంటాం కాబట్టి ఎక్కువగా అవసరం లేదు. చిన్న స్పూన్తోనే త్రీ స్పూన్స్ అంత వేసుకోండి. వేసేసుకొని మళ్ళీ ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న చిన్న పీసెస్ చేసి వేసుకుంటున్నాను. వేసేసుకొని అవి కూడా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాము. దానిలో మళ్ళీ నేను మసాలా దినుసులు చెక్క, లవంగా, యాలకులు వేస్తున్నాను. పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను ఈ టైంలో. పచ్చిమిర్చి ఒక మూడు పొడవుగా చే కట్ చేసుకొని వేసేసుకుంటున్నాను. ఎక్కువగా అవసరం లేదు, మళ్ళీ స్పైసీగా ఉంటే తినలేం కదా. దీంట్లో ఇప్పుడు చెప్పాను కదా లవంగాలు, యాలకులు, చెక్క మళ్ళీ వేసుకుంటున్నాను. కొద్ది కొద్దిగానే వేసాను, ఎందుకంటే మన ఫ్రైలో కూడా ఉన్నాయి, ఘాట్ అయిపోతే తినలేము. వేసేసుకొని అవి కూడా లైట్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకుందాము. కొత్తిమీర పుదీనా కూడా వేస్తున్నాను మళ్ళీ, ఫ్లేవర్ బాగుంటుంది ఇలా వేసుకుంటే. దానిలో వేసాము, దీనిలో కూడా వేస్తే మన రైస్కి పడుతుంది ఈ ఫ్లేవర్స్. రైస్ మళ్ళీ ఏమీ వేయకుండా తాలింపు వేసామంటే ఏ ఫ్లేవరు లేకుండా నార్మల్ వైట్ రైస్ లాగా ఉంటుంది. ఇలా అన్నీ వేసుకుంటే మళ్ళీ మసాలాస్ కానీ కొత్తిమీర పుదీనా కానీ వేసుకుంటే ఫ్లేవర్ఫుల్గా ఉంటుందన్నమాట రైస్. నేను చెప్పాను కదా లవంగాలు, చెక్క, ఇంకా యాలకులు ఇవి వేసేసుకొని అవి లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇవన్నీ వేసి ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకుని ఇంకా ఎసురుకి తగ్గ వాటర్ని వేసేసుకుందాము. ఇంకా ఎక్కువగా ఫ్రై ఫ్రై అవ్వనవసరం లేదు, డీప్గా ఇంకా చక్కగా ఫ్రై చేసేసుకుని కొని దానిలో ఇప్పుడు వాటర్ వేసుకుందాము. అల్లం పేస్ట్ కూడా ఒక వన్ స్పూన్, చిన్న స్పూన్తో వన్ స్పూన్ అంత వేసాను. రైస్ కోసం వేస్తున్నాను ఈ మసాలాస్. మళ్ళీ మీరు కావాలంటే వేసుకోండి. నేను చూపించిన విధంగా చేస్తే మన ఫ్రై పీస్ బిర్యానీ సూపర్గా ఉంటుంది. ధనియాలు, గరం మసాలా పౌడర్ అనమాట, అది కూడా ఒక వన్ స్పూన్ అంత వేసేసుకొని మిక్స్ చేసుకొని ఇంకా వాటర్ వేసేసుకుందాము. నేను చెప్పేది మీకు క్లియర్గా అర్థం అవ్వకపోతే నాకు కామెంట్స్లో చెప్పండి, మీకు అర్థం అవ్వకుండా డౌట్స్ ఏమన్నా ఉంటే. ఇంకా ఉల్లిపాయలు మసాలా అంతా ఫ్రై అయిపోయింది. ఎసురు కరెక్ట్గా వేసుకోండి. ఒక గ్లాసుకి one and half glass water వేసుకోండి. నేను చేసే గ్లాస్ తోటి ఈ చెంబుతో కొలుచుకుంటాను ఎప్పుడు. ఒక గ్లాస్కి ఒక చెంబు సరిపోతుంది వాటరు. నేను ఒకటి ముప్పావు పోసాను ఈ చెంబుతోటైతే. మీరు మాత్రం ఒకటిన్నర గ్లాస్ అంటే రెండు గ్లాసుల రైస్కి మూడు గ్లాసుల మూడు గ్లాసులు వాటర్ వేసుకోండి, కరెక్ట్గా ఉంటుంది. ఒకవేళ సరిపోలేదు అంటే లాస్ట్లో ఎప్పుడు వేయాలో అది కూడా చెప్తాను. హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇంకా ఉప్పు ఒక వన్ స్పూన్ అంత వేసుకుంటున్నాను. వేసేసుకొని హై ఫ్లేమ్లో మూత పెట్టేసుకొని చక్కగా ఎసురు మరిగించేసుకుంటే మన బియ్యం వేయడానికి రెడీ అవుతుంది. ఇంకా బియ్యం ఒక పావు గంట నానితే సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. నానబెట్టకపోయినా ఇబ్బంది ఏం లేదు. కడిగేసి అప్పటికప్పుడైనా వేసేసుకోవచ్చు. బాస్మతి రైస్ మ్యాక్సిమం నానబెట్టద్దు. మీరు నార్మల్ రైస్ అయితే పాత బియ్యం అయితే నానబెట్టుకోండి, చాలా బాగా వస్తుంది రైస్. ఇదిగోండి మరిగిపోయింది ఎసురైతే. ఈ టైంలో ఇంకా మన కడిగి పెట్టుకున్న బియ్యంని వేసేసుకుందాము. వాటర్ ఏమీ లేకుండా చక్కగా స్ట్రెయిన్ చేసేసుకొని వేసేసుకోండి. అప్పుడు మన ఎసురు పోసిన దానికి కరెక్ట్గా ఉంటుందన్నమాట. బియ్యం వేసుకొని దాన్ని కూడా చక్కగా బబుల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. మూత మా మూత మాత్రం అప్పుడే పెట్టకండి, ఎప్పుడు పెట్టాలో చెప్తాను. ఇదిగోండి చక్కగా మూత పెట్టకుండానే ఉడికించేసుకున్నాను. బబుల్స్ వచ్చేటప్పుడు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లోకి మార్చేసుకున్నాను. మార్చేసుకొని ఒక టెన్ మినిట్స్ అలా ఉంచుకున్నాను. ఇదిగోండి లైట్గా మాయిశ్చర్ ఉంది కదా దాంట్లో, అంటే ఆవిరి ఉంది కదా వాటరీగా. అలా ఉన్నప్పుడు ఇలా కింద నుంచి పైకి ఇలా ఎక్కువగా కదపద్దు, నీట్గా కదుపుకోండి. ఎందుకంటే బాస్మతి రైస్ విరిగిపోతుంది కాబట్టి. ఇంకా ఇలా కలిపేసుకొని అన్నం ఉడికిందో లేదో చెక్ చేసుకొని వాటర్ ఈ టైంలోనే సెట్ చేసుకోండి. సరిపోకు సరిపోదు అనుకుంటే ఇంకా ఈ టైంలోనే వేసుకోండి. ఒకవేళ సరిపోతే ఇబ్బంది ఏం లేదు. ఇంకా ఈ టైంలో మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఫ్రై ఫ్రై ఉంది కదా, ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ఫ్రై అది వేసుకుంటున్నాను. అది వేసేసుకొని పరిచినట్టు అలానే రైస్ మీద, ఇంకా లోపలికి అనద్దు పైకి కదిలించొద్దు. చికెన్ ఫ్రైని వేసేసుకొని పైన అలానే ఉంచేసుకోండి. ఇంకా మన ఫ్రై చక్కగా ఏమన్నా ముక్క ఉడకలేదు అనుకుంటే ఆ రైస్లో ఉన్న మాయిశ్చర్ తోటి మగ్గిపోతుంది ముక్క, ఇబ్బంది ఏం లేదు. ఇలా కదిలించకుండా మాత్రమే ఉంచుకోండి. నేను ఇంకా నెయ్యి వేయకుండా ఈసారి చికెన్లో ఉన్న ఆయిల్ పైకి తేలుతుంది కదా, ఆ ఆయిల్ని ఒక త్రీ స్పూన్స్ అంత ఆయిల్ ఇలా స్ప్రెడ్ చేసుకుంటున్నాను.
రైస్కి పడుతుంది, మన ఫ్రైకి కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా వేసుకోండి, బాగుంటుంది. ఈ టిప్పు ఒక్కసారి ఫాలో అవ్వండి, మన బిర్యానీ సూపర్గా ఉంటుంది. వేసేసుకొని మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ టెన్ మినిట్స్ ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు రైస్లో వాటర్ అంతా లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి ఫ్రెండ్స్, చక్కగా కుక్ అవుతుంది. ఇదిగో చూడండి ఎంత బాగుందో, రెడీ అయిపోయింది రైస్ అయితే. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ టచ్ ఏంటంటే నెయ్యి వేసుకుంటున్నాను. ఒక వన్ స్పూన్ అంత నెయ్యి, ఎక్కువగా వేసుకోవట్లేదు. వేసేసుకొని మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే సూపర్గా ఉంటుంది.